Hello friends, welcome to my channel. Friends, CSS అమౌంట్కి సంబంధించి ఒక చిన్న అప్డేట్ అయితే వీడియోలో చెప్తాను. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, మనకి సిఎస్ఎస్ అమౌంట్ అయితే క్రెడిట్ అవుతుంది. సో కొంతమంది స్టూడెంట్స్ అయితే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేశారు, అలాగే మన ఛానల్లో కూడా మెసేజ్ చేస్తున్నారు. సో మరి మీకు కూడా అమౌంట్ అయితే క్రెడిట్ అయ్యే ఉంటుంది. ఒకసారి మీ అకౌంట్లో అయితే చెక్ చేసుకోండి, స్టూడెంట్ అకౌంట్లో. సో ఇది ఎస్సీ స్టూడెంట్స్కే పడుతుంది, మిగతా వారికి కాదు. సో మరి మిగతా వాళ్ళకి స్టేట్ గవర్నమెంట్ అమౌంట్ అయితే ఇంకా ఎవరికైనా పెండింగ్ ఉంటే పడకపోతే వెయిట్ చేయండి, నెక్స్ట్ టైం రిలీజ్ చేసేటప్పుడు పడుతుంది. ప్రస్తుతానికైతే ఎస్సీ స్టూడెంట్స్కి సిఎస్ఎస్ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది కాబట్టి ఒకసారి మీ అకౌంట్స్ అయితే చెక్ చేసుకోండి, స్టూడెంట్ అకౌంట్స్. ఇంకా పడకపోతే వెయిట్ చేయండి, మీకు కూడా పడతాయి. సో ఒక 2-3 డేస్లో అయితే మీ అకౌంట్లో కూడా క్రెడిట్ అవుతాయి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్లో పెట్టుకోండి. Thank you for watching.